రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి అమలు చేయనున్న విద్యుత్ ఛార్జీలపై ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం సోమవారం నుండి ప్రారంభమైందని ట్రాన్స్కో ఎస్సీ సాల్మన్ రాజు తెలిపారు. ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి ఆధ్వర్యంలో ప్రజాభిప్రాయ సేకరణ కార్యక్రమం వర్చువల్ పద్ధతిలో నిర్వహించామని అన్నారు. ఏపీ ఈపీడీసీఎల్ సీఎండీ పృథ్వీతేజ్ పర్యవేక్షణలో retired chief justice C V Nagarjuna Reddy చైర్మన్గా, మెంబర్లుగా ఠాకూర్ రామ్ సింగ్, పివి రెడ్డిలు ఈ వీసీలో పాల్గొని ప్రజాభిప్రాయ సేకరణ నుంచి వచ్చిన ఫిర్యాదులు, సలహాలు, సూచనలు స్వీకరించారు. ఈ సందర్భంగా సాల్మన్ రాజు మాట్లాడుతూ ఈ కార్యక్రమం సోమవారం నుండి ఫిబ్రవరి ఒకటో తేదీ వరకు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, అలాగే రెండు గంటల నుండి సాయంత్రం నాలుగున్నర వరకు జరుగుతుందని చెప్పారు. ఇందులో ఏపీ ట్రాన్స్కో, ఏపీ జెన్కో సమర్పించిన నెట్వర్క్ ఆదాయ అవసరాల నివేదిక పైన కూడా అభిప్రాయాలను సేకరించడం జరుగుతుందని చెప్పారు. ఈ అవకాశాన్ని వినియోగదారులు సద్వినియోగపరచుకోవాలని సాల్మన్ రాజు కోరారు. ఈ కార్యక్రమంలో ట్రాన్స్కో సూపరింటెండెంట్ విజయ్ కుమార్, ఏఈలు శ్రీమతి ఝాన్సీ, నటరాజన్ తదితరులు పాల్గొన్నారు.
Submission will have to system has submitted everything else is written. Also put down and conditions of supply specifically point out.
నాకు మా ఏ గౌరవనీయ ఏపీఈఆర్సీ ముందు ఏఆర్ఆర్ టారిఫ్ నేను మాట్లాడేదానికి డిస్కమ్స్ దారెటు మొదటి పాయింట్ సార్, ఇరవై మూడు సంవత్సరంలో కేసు నాలుగు కోట్ల తొంభై ఏడు లక్షలు నలభై రెండు అరవై ఏడు కేసులు కూడా వసూలు చేశామన్నారు.
ఓకే సార్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నియంత్రణ మండలి ఏపీఈఆర్సీ ఆధ్వర్యంలో ఈ రోజు నుంచి ఫిబ్రవరి ఒకటవ తేదీ వరకు నాలుగు రోజులు మొత్తం ఇరవై నాలుగు పంతొ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి మరి విద్యుత్ టారిఫ్ మీద వర్చువల్ ఇనాగ్రేషన్ జరుగుతుంది. ఇది ఏలూరు సర్కిల్ ఆఫీస్తో పాటు నిడదవోలు, జంగారెడ్డిగూడెం, తాడేపల్లిగూడెం, నరసాపురం, భీమవరం డివిజన్లో కూడా ఈ అవకాశం కల్పించడం జరిగింది. వినియోగదారులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని తమ అభిప్రాయాల్ని మరి వెలిబుచ్చితే కమిషన్ వారు మరి పరిశీలించి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి మరి ఆ టారిఫ్ నిర్ణయించేటప్పుడు మరి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని నిర్ణయించడం జరుగుతుంది. కాబట్టి విద్యుత్ వినియోగదారులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు మన జిల్లా వరకు ఒక అబ్జెక్టర్ వచ్చారు. ఆయన జంగారెడ్డిగూడెం నుంచి అటెండ్ అవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి టారిఫ్ అంటే కరెంటు బిల్లులు, కరెంటు ఛార్జీలు ఏ విధంగా ఉండాలనేది సలహాలు, సహేతుకమైన వివరణతో కూడిన సలహాలు ఇచ్చినప్పుడు మరి ఏపీఈఆర్సీ పరిగణలోకి తీసుకుంటుంది. కాబట్టి వినియోగదారులందరూ తమ సహేతుకమైన స అంటే జస్టిఫికేషన్ ఇచ్చుకుంటూ ఎందుకు తగ్గించాలి, ఎంతవరకు తగ్గించాలి, రీజన్స్ అవన్నీ చెప్తే మరి కమిషన్ వారు పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది.